మీరు లేకపోతే మేము ఎట్లా? కాదు. See, entire media knows for me JEO Tirumala is the EO Tirumala. ధన్యవాదాలు.
మా మీద పడుతున్నట్టు నేను కూడా పెట్టాను.
అబ్బా, thank you. Me wait కొంచెం తగ్గినట్టుంది. ఇవాళ రెండోసారి టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం, ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 దాదాపు మూడు సంవత్సరాలు 5 నెలల పాటు అవకాశం స్వామివారు కల్పించారు. మరి 5 సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీ ఈవోగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఎండోమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యునిగా కూడా పనిచేయడం జరిగింది. ఎంతోమంది టీటీడీ అధికారులు, అదేవిధంగా ఎంతోమంది భక్తులు గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు టీటీడీ ఈవోగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది కోరుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తూ ఉన్నాను. రెండోసారి రావడం వల్ల నా మీద కూడా బాధ్యత ఎంతైనా పెరిగింది. సంవత్సరాల నుంచి టీటీడీ భక్తుల కోసం ఎన్నో ఫెసిలిటీస్, సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం, రకరకాల కార్యక్రమాలు తీసుకోవడము జరుగుతూ ఉంది. మనం ఎంత చేసినా మళ్ళీ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంటానే ఉంటుంది. దాదాపు గత ఒక సంవత్సరం పై నుంచి ఉన్నటువంటి అధికారులు Tirumala జయ గారి ఆధ్వర్యంలో లడ్డూ ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం, అన్నప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం మనం అందరం చూసాం. ఇవాళ కూడా అలిపిరి మార్గం నుంచి వస్తూ ఉంటే చాలామంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యా. ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అందరూ అన్నప్రసాదం, అదేవిధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ మీద సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారనుకోండి, అవన్నీ పరిగణనలోకి తీసుకొని మిగతా వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు, డయల్ your కార్యక్రమము, ఐవీఆర్ఎస్ సిస్టమ్స్ ఇవన్నీ వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు ఆధారంగా అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాట్లు చేసుకొని బాగా ఆలోచించి, అదేవిధంగా టీటీడీ బోర్డు ఇవన్నీ ఇష్యూస్ని కూడా బాగా లోతుగా పరిశీలించి నిర్ణయాలు ఎప్పటికెప్పుడు భక్తులకి ఇంకా మెరుగైన సేవలు అందించే దిశలో పని చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. నిన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని కూడా కలవడం జరిగింది. కొన్ని సలహాలు, సూచనలు, దిశానిర్దేశం చేశారు. ప్రత్యేకంగా మనం స్వామివారి దేవాలయం ఇక్కడ పవిత్రతని కాపాడుకుంటూనే భక్తుల కోసం ఇంకా ఏ విధంగా మనం టెక్నాలజీని ఉపయోగించి కానీ వేరే విధంగా కానీ ఏ విధంగా సామాన్య భక్తులకి న్యాయం చేయగలుగుతాము, దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనేది తెలియచేశారు. అదేవిధంగా హిందూ ధర్మ ప్రచారం ఆ దిశలో కూడా టీటీడీ ఇంకా కృషి చేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా గైడెన్స్ ఇచ్చారు. మిగతా రాష్ట్రాల్లో కూడా క్యాపిటల్ సిటీస్లో వీలైనంత వరకు అక్కడ ఉన్నటువంటి డోనర్ సహకారంతో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మాణం చేసుకొని భక్తులు అందుబాటులో తీసుకువస్తే బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి భక్తి తత్వంని మనం పెంచుకోవాల్సి ఉంటే అవసరము, అవకాశం దొరుకుతుంది. నాకు ఉన్నటువంటి స్వామివారితో అనుబంధం, అదేవిధంగా దాదాపు 94 నుంచి నేను స్వామివారి దర్శనము రావడం జరుగుతుంది. ఈవోగా లేనప్పుడు కూడా చాలాసార్లు స్వామివారి అవకాశం కల్పించారు. సామాన్య భక్తుడిగా కూడా వచ్చి క్యూ లైన్లో కూడా దర్శనం చేసుకునే అవకాశం లభించింది. అదేవిధంగా అంతకుముందు ఈవోగా లేనప్పుడు కూడా ఒకరోజు గరుడ సేవలో కూడా నేను పాల్గొనే అవకాశం లభించింది. అప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వస్తున్నటువంటి భక్తుల సేవల కోసం సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా స్వామివారి భక్తులు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశమంతా ఉన్నారు, ప్రపంచమంతా ఉన్నారు. వారందరూ కూడా మాకు సలహాలు, సూచనలు ఇస్తే ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే అవకాశం లభిస్తుందనేది నేను ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నా. రెండోసారి టీటీడీ ఈఓగా పనిచేసేటువంటి అవకాశం లభించడం తల్లిదండ్రులు, పెద్దవాళ్ళ ఆశీస్సుల వల్ల సాధ్యమైందని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భక్తులు సౌకర్యాల కోసం, వారికి సేవలు అందించడం కోసం 24 గంటల సేపు పనిచేయడానికి నేను సిద్ధము. బాగా కృషి చేసి వారికి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో నేను పని చేసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఓం నమో వెంకటేశ్వర.